ఢిల్లీ ఫలితాలపై ఏపీ బీజేపీ ఉపాధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి స్పందించారు. ముఖ్యమంత్రి పదవి దిగజార్చిన కేజ్రీవాల్కు ప్రజలు మద్దతు ఇవ్వలేదన్నారు. జైలుకు వెళ్లిన ముగ్గురు ఓడిపోయారని విమర్శించారు. లిక్కర్ స్కామ్కు తెలంగాణకు సంబంధం ఉందని చెప్పారు. 3 సార్లు ఢిల్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ 0 సీట్లను సాధించిందని ఎద్దేవా చేశారు. అహంకారం, అవినీతికి అభివృద్ధికి మధ్య జరిగిన ఎన్నికలు ఇవి అన్నారు. కాంగ్రెస్ అధ్యక్షులు కుంభమేళా మీద వ్యాఖ్యలు చేసి హిందువులను అవమానపరిచారని విమర్శించారు.
దేశ ప్రజలందరూ కూడా ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నటువంటి భారతదేశానికి రాజధాని అయినటువంటి ఢిల్లీ ఎన్నికలకు సంబంధించి 27 సంవత్సరాల తర్వాత ఒక గొప్ప విజయాన్ని అందించినటువంటి ఢిల్లీ ప్రజలకు ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ నుంచి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. రేపు ఇది బీహార్కు కూడా విస్తరిస్తుందన్న విషయాన్ని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. క్షేత్రస్థాయిలో ప్రజలు స్పష్టంగా చెప్పారు, ఢిల్లీలో భారతదేశ రాజకీయ చరిత్రలో అవినీతి ఆరోపణలతో జైలుకు పోయినటువంటి ఒక ముఖ్యమంత్రి పదవిని అంటుపెట్టుకొని ఈ రాష్ట్ర ప్రజల బాగోగుల కంటే కూడా నాకు అధికారం ముఖ్యం, ముఖ్యమంత్రి పదవి ముఖ్యం అని చెప్పి ఒక ముఖ్యమంత్రి పదవిని దిగజార్చినటువంటి కేజ్రీవాల్కు ఈ ఎన్నికల్లో మేము మద్దతు ఇవ్వమని చెప్పి ప్రజలు చెప్పారు. దాన్ని చెప్పిన దానికి అనుగుణంగానే ఈరోజు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కుంభకోణంలో పాల్పడినటువంటి ముగ్గురు జైలుకు పోయినటువంటి వాళ్ళందరూ కూడా ఓడిపోవడం జరిగింది. సత్యేంద్ర జైన్ కానీ, కేజ్రీవాల్ గారు కానీ, సిసోడియా కానీ ముగ్గురు ఓటమికి ప్రధానమైన కారణం ఈరోజు ఢిల్లీ కుంభకోణానికి సంబంధించి.
అంతకుముందు ఆయన ఢిల్లీ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న AP CM Chandrababu, deputy CM Pawan Kalyan, కూటమి ఎంపీలు, మంత్రులకు ఆయన ధన్యవాదాలు తెలిపారు.